Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి ముఖ్యంగా ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి కూడా ఈ జిల్లాల్లో మనకు ఇందిరమ్మ ఇండ్లు ఎల్ వన్ వారికి రెండో విడత ఇళ్లను పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తారు, ఎక్కడ ముందుగా పంపిణీ ఉంటుంది, అలాగే ఎల్ టూకి సంబంధించి రెండో విడత జాబితాలో మీ పేరు వచ్చిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, మరి ఎల్ టూకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి, మరి ఏ విధంగా ఈ ఇళ్లను ఇందిరమ్మ ఇళ్లను తీసుకోవాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే వెల్లడించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎల్ టూ ఎల్ వన్ రెండో విడత జాబితా, రెండో విడత ఇండ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి నిన్నటి రోజున ఒక్కొక్కరికి కూడా ఎవరైతే మనకు ఎల్ వన్ కింద సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటున్నారో లక్ష రూపాయలను వారికి వేయడం జరిగింది, బేస్మెంట్ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా. ఇట్లా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు మేలైతే చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు అంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, మీరు చూడొచ్చు. దయచేసి ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి మీరు స్కాన్ చేస్తే మీ విలువైన సహాయాన్ని నాకు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పటికీ మీరు ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు. మరి నాలాంటి వారికి కూడా సహాయం చేయండి. మీ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను. మీరు ఖచ్చితంగా మీరు చేసే సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఏదో నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉన్నాను. దయచేసి ఎవరో ఒకరికైనా ఉపయోగపడుతుంది, ఎంతో కొంత ఇందులో నేను చెప్పేటువంటి మాటల్లో ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది. దయచేసి మనకు ఖచ్చితంగా మీరు సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి పది రూపాయల నుంచి ఒక ఛాయ్ తాగే పైసల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీరు ముందుగానే తెలుసుకోవాలంటే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని వేగంగా మీరు మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం ఎన్నో అప్డేట్స్ అయితే అందించింది ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి ఎల్ వన్లో ఉన్న వారికి రెండో విడత ఇండ్లను పంపిణీ చేస్తున్నారు. మరి ఎల్ టూలో ఉన్న వారికి కూడా తొలి విడత యాభై వేల ఇండ్లను పంపిణీ పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి అప్డేట్ మీకు తెలుస్తూ ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగం కలిపి కల్పించిందనమాట. మరి ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్లో ఉన్నవారికి ఒక్కొక్క నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి దాని ప్రకారం ఇప్పటికే ఇళ్లనైతే మంజూరు చేసింది. మరి తాజాగా ఈ రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఈ ఎల్ వన్లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు జిల్లాల వారీగా మళ్ళీ కూడా రెండో విడత ఇండ్లనైతే మంజూరు చేస్తూ ఉన్నారు. ఇక మంచిర్యాల జిల్లాలో మనకు బెల్లంపల్లి మండలంలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఇక్కడ మనకు ఎల్ వన్కి సంబంధించి మనకు ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా ఐదు లక్షల రూపాయలను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే ఎల్ వన్కి సంబంధించి ఇండ్లను అయితే మంజూరు చేస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ డా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా మనకు ఒక్కొక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఈ ఇండ్లనైతే మంజూరు చేస్తూ ఉంది మంజూరు చేస్తూ ఉందన్నమాట. మరి ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా ఇప్పటికే తొలి విడత ఇండ్లను మంజూరు చేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇండ్లను మంజూరు చేసింది. మరి ఇక్కడ ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేశారో వారందరికీ కూడా ప్రతి సోమవారం కూడా మనకు లక్ష రూపాయలనైతే పంపిణీ చేస్తూ ఉన్నారు, అకౌంట్లోకి అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇక cm revanth Reddy గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు లేనటువంటి పేదవాళ్ళు ఎవరు కూడా ఉండకూడదు, వీళ్ళందరికీ కూడా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలు చేయాలి, ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వీరికి లబ్ధి జరగాలని చెప్పే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇళ్లనైతే మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా ఇక్కడ ఇళ్లను మంజూరు చేసి తొలి విడతలో ఒక్కొక్కరికి కూడా బేస్మెంట్ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా ఒక లక్ష రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ రెండో విడత ప్రారంభమైపోయింది. ఇక మంచిర్యాల జిల్లాలో అంటే జిల్లాకు ఒక్క మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని మనకు గ్రామానికి నూట ఇరవై ఇండ్లు చొప్పున పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట గ్రామాలను బట్టి.
ఈ విధంగా మనకు ఎల్ టూలో ఉన్నవారికి ఈ డబుల్ బెడ్రూమ్ అంటే ఎల్ వన్లో ఉన్నవారికి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ అనేది జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఇప్పటికే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి ఆ దిశగా మనకు కసరత్తులు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇక్కడ ఇళ్లను మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఎల్ వన్లో ఉన్నవారికి విడతల వారీగా కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ఇందులో ముఖ్యంగా తొలి విడతలో ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా తొలి విడత కింద మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లక్ష రూపాయలు తొలి విడతలో, రెండో విడతలో లక్ష ఇరవై ఐదు వేలు, మూడో విడతలో లక్ష డెబ్బై ఐదు వేలు, ఇక నాలుగో విడతలో మనకు లక్ష రూపాయలు ఇల్లు పూర్తయిన తర్వాత ఇలా నాలుగు విడతల్లో డబ్బులను మంజూరు చేస్తుంది ఐదు లక్షల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికీ ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అవకాశం. మరి ఎల్ టూలో ఉన్నారా లేదా, ఎల్ వన్లో ఉన్నారా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవడానికి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే దాని గురించి, మరి దాని ప్రకారం కూడా మీరు ఇళ్ళనైతే చెక్ చేసుకుని మీకు ఇల్లు వస్తాయా రావా అని చెప్పేసి మరి ఇళ్ళను చెక్ చేసుకుని ఆ ప్రకారం మీరు కనుక లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి ఇక్కడ ఇంకా ఎల్ టూ విషయానికి అయితే వద్దాం మనం. మరి ఎల్ టూ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎలా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందని చూస్తే ముఖ్యంగా ఇక్కడ ఇప్పటికే దాదాపు పది లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తులన్నీ కూడా రీవెరిఫికేషన్ చేసి ఇందులో అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అని చెప్పి బేరీజ్ వేసుకుని అర్హులను అనర్హుల నుంచి తొలగించడం జరిగింది. అంటే అర్హులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ అర్హులు అనర్హులను బేరీజ్ వేసి ప్రభుత్వం ఏంటంటే ఒక ఎనిమిది లక్షల మందిని అర్హులుగా తేల్చింది. మరి ఎనిమిది లక్షల మందిలో తొలి విడతలో ఒక యాభై వేల మందికి ఇండ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఎల్ టూ లబ్ధిదారులందరికీ కూడా ఇళ్లను మంజూరు చేయడానికి పూర్తి స్థాయి కసరత్తులు అయితే చేసి ఈ నెల ముప్పై లేదా జూన్ నెల మొదటి వారం నుంచి కూడా ఈ తొలి విడత కింద ఒక యాభై వేల మందిని సెలెక్ట్ చేసి అన్ని జిల్లాల వారీగా కూడా ముప్పై మూడు జిల్లాల వారీగా కూడా కొన్ని గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఇందులో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అయితే పంపిణీ చేయబోతున్నారు. ముఖ్యంగా మనకు మనం గత వీడియోలో చెప్పినట్లు జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ ఇళ్లను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇల్లు ఇవ్వాలి అంటే ఎల్ టూ కింద సొంత స్థలము ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడతారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఇళ్లను మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారంగా ఇక్కడ ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు ఇళ్లను మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి దాని ప్రకారం ఇక్కడ ఇల్లు అయితే మంజూరు అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు కూడా చాలా జాగ్రత్తగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే మనకు ప్రభుత్వం అయితే ఎల్ వన్లో ఉన్న వారికి పూర్తి స్థాయిలో ఇళ్లను మంజూరు చేసి వారికి ఐదు లక్షల రూపాయలను విడతల వారీగా ఇస్తూ ఉంటే, మరి ఎల్ టూలో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ నెల ముప్పై లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్లను అయితే కేటాయించబోతుంది, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను. మరి ఇప్పటికే మనకు ఎవరైతే జిహెచ్ఎంసీ పరిధిలో మనకు హైదరాబాదు, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో ఎక్కడైతే ఇళ్లలో అంటే గత ప్రభుత్వంలో ఇళ్లను తీసుకుని ఇక్కడ ఖాళీగా పెట్టేసి ఎక్కడైతే మనకు వేరొక చోట ఉంటున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర నోటీసులు అయితే ఇచ్చారు. మరి వాళ్ళందరూ కూడా ఇళ్లలో కాపురం లేరు. మరి అటువంటి ఇళ్లన్నీ కూడా క్యాన్సిల్ చేసి మీకు ఇక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇస్తామని చెప్పి, అంటే ఈ ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఆ ప్రకారం కూడా ఇళ్లను గత ప్రభుత్వంలో పట్టాలు తీసుకుని ఇళ్లలో లేని వారందరినీ కూడా క్యాన్సిల్ చేసి ఇక్కడ తాజాగా వీరికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయడానికి, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉందన్నమాట. ఇప్పటికే అన్ని జిల్లాల వారీగా కూడా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇళ్లనైతే మంజూరు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి, ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఇందిరమ్మ ఇండ్లనైతే పొందండి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి అందరికంటే ముందుగానే వివరాలని కూడా తెలుసుకోండి. తప్పకుండా ఇలా చేయండి.